తల్లి కరుణించవే.
వినాయకుని సోదరుడైన కుమారస్వామిని దర్శించుకోవటంతో పరమేశ్వర పరివార దర్శనం పూర్తయినట్లు భక్తులు భావిస్తారు. భక్తజన అభీష్టానికి అనుగుణంగా ఈ దేవాలయంలోనే వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనమిస్తారు.
ప్రధానమైన శ్రీ సిద్ధివినాయక ఆలయం ఎడమవైపున ఉన్న గర్భాలయంలో గజాస్యుని సోదరుడైన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవేరులు శ్రీ వల్లీ దేవసేనలతో కొలువుతీరి దర్శనమిస్తాడు. సుబ్రహ్మణ్యేశ్వరునికి ఎదురుగా ఆయన వాహనమైన నెమలి ధ్వజస్తంభాలున్నాయి. ప్రతి కృత్తికా నక్షత్ర దినాన పూజలే కాక శ్రీస్వామికి ప్రతి ఏటా మార్గశిర మాసంలో సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా ఉత్సవాలను నిర్వహించడం జరుగుతుంది.
మా సామి సుబ్బరమణ్యం మేం చేసుకున్న పుణ్యం, మా సామి సుబ్బరమణ్యం మేం చేసుకున్న పుణ్యం. వల్లెమ్మని బుల్లెమ్మని అడవి మల్లి సెల్లమ్మని, వల్లెమ్మని బుల్లెమ్మని అడవి మల్లి సెల్లమ్మని, అల్లి బిల్లి ఊసులాడి పెళ్ళాడా, అల్లి బిల్లి ఊసులాడి పెళ్ళాడా, మాయందరికీ సుట్టనివి పోయా మా సామి సుబ్బరమణ్యం మేం చేసుకున్న పుణ్యం, మా సామి సుబ్బరమణ్యం మేం చేసుకున్న పుణ్యం.